సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
పెళ్లి ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి చేసుకునే ఒక గొప్ప కార్యం ఇది. కష్టాలు నష్టాలు ఎన్ని ఎదురొచ్చినా వాటిని ఎదుర్కొని జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటామని హామీ తీసుకొని చేసుకుంటారు. మరో విధంగా చెప్పాలంటే ఒక మనిషికి మరో మనిషి తోడుగా ఉండేందుకు ఇలా పెళ్లిళ్ళు చేసుకుంటుంటారు. అయితే ఈ రోజులలో వరుసకు అన్నా చెల్లెళ్ళు కూడా ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఇలాంటివి చాలా జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి కూడా. ఇదిలా ఉంటే ఓ చోట మాత్రం ఓ యువతి సంచలన నిర్ణయం తీసుకుంది. ఏకంగా తన సొంత అన్ననే పెళ్లి చేసుకుంది. వినడానికి నమ్మశక్యంగా లేకున్నా ఇది నిజం. అవును, ఆ యువతి తోడబుట్టిన అన్ననే పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. ఇక్కడ మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే వీరి నిర్ణయానికి తల్లిదండ్రులు కూడా అడ్డు చెప్పలేదని తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకున్న ఈ ఘోరమైన ఘటనపై యావత్ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతోంది. ఇంతకు ఈ యువతి తన సోదరుడినే ఎందుకు పెళ్లి చేసుకుంది? దీని వెనకాల ఏదైనా మర్మం దాగి ఉందా? పేద కుటుంబాల్లో ఉన్న ఆడపిల్లలకు తల్లిదండ్రులు పెళ్లి చేయాలంటే ఎంతో కష్టపడుతుంటారు. కష్టపడి సంపాదించుకున్న ఆస్తుపాస్తులు అమ్మేసి కూతుళ్లకు పెళ్లిళ్ళు చేస్తుంటారు. వీరి కష్టాలను గమనించిన కొన్ని ప్రభుత్వాలు పెళ్లి కూతురు తల్లిదండ్రులకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు వారికి కొంత డబ్బుతో కొన్ని వస్తువులను కానుకలుగా ఇచ్చేస్తున్నాయి. ఈ పథకం కొందరికి వరంగా మారినప్పటికీ కొందరు వ్యక్తులు మాత్రం వీటికి ఆశపడి ఉత్తుత్తి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లో అదే జరిగింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఉత్తరప్రదేశ్ మహారాజ్గంజ్ జిల్లాకు చెందిన ఓ యువతికి గతంలో వివాహం జరిగింది. పెళ్లైన నాటి నుంచి ఈ మహిళ తన భర్తతో వైవాహిక బంధాన్ని కొనసాగిస్తూ వచ్చింది. ఇదిలా ఉంటే పెళ్లి సమయంలో ప్రభుత్వాలు అందించే కానుకలను అందుకోవాలని ఈ యువతి భావించింది. ఇక ఇందులో భాగంగానే తన సోదరుడిని పెళ్లి చేసుకుని ఆ కానుకలతో లబ్ధి పొందాలని అనుకుంది. ఇకపోతే మార్చి 5న ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ 50 మంది జంటలకు లక్ష్మీపూర్ బ్లాక్లో సామూహిక వివాహాలు జరిపించారు. ఈ విషయం తెలుసుకున్న ఆ యువతి ఆ సామూహిక వివాహాల గుంపులోనే కలిసిపోయి తన సోదరుడిని పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లిళ్లు చేసుకున్న వారందరికీ సీఎం వివాహ పథకం కింద వధువుకు మంగళసూత్రం, ట్రంకు పెట్టే దుస్తువులతో పాటు 51,000 రూపాయల నగదు అందించారు. ఈ యువతి కూడా ఆ కానుకలను అందుకుంది. ఇక ఈ విషయాన్ని గమనించిన కొందరు గ్రామస్తులు షాక్కు గురయ్యారు. వెంటనే ఆ యువతి భర్తకు తెలియజేశారు. కోపంతో ఊగిపోయిన ఆమె భర్త వెంటనే జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశాడు. ఇక ఈ విషయం తెలుసుకొని అధికారులతో పాటు సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. అనంతరం పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
చూశారుగా, ఓ నిరుపేద యువతి ప్రభుత్వం ఇచ్చే కానుకలకు ఆశపడి తన సొంత సోదరుడిని పెళ్లి చేసుకోవడం అనేది దారుణమనే చెప్పాలి. డబ్బే కావాలనుకుంటే దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేసి అసలైన లబ్ధిదారులకు అన్యాయం చేస్తున్నారు ఇలాంటి వ్యక్తులు. కానుకలు ఆశపడి ఇలాంటి ఉత్తుత్తి పెళ్లిళ్ళు చేసుకునే వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే కానుకలకు ఆశపడి తన సొంత సోదరుడిని పెళ్లి చేసుకున్న ఈ యువతి నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.